ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తెలుగుదేశం నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి నెల, నెలన్నర, రెండు నెలలు కూడా కాలేదు. ఒకవైపు గత ప్రభుత్వం చేసిన తప్పిదాలపై శ్వేతపత్రాలు వరుసగా విడుదల చేస్తుంది. అంతేకాకుండా అసలు గత ప్రభుత్వం నిర్వహించిన ఆర్థిక వ్యవస్థ అసలు అంచనాకే రావడం లేదని, అందువల్ల సెప్టెంబర్ వరకు vote on budget vote on account బడ్జెట్లోనే కదలాలని కూడా నిర్ణయించింది. సో గత ప్రభుత్వం ఎన్నో తప్పిదాలు చేసింది కాబట్టే ఈ ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారు. ఆ తప్పిదాలను అర్థం చేసుకుని వాటిల్ని పరిశీలించి వాటిల్ని సరిదిద్దాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. అందుకే ఈ ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారు. ఈ ప్రభుత్వానికి ప్రజలు ఆ స్థాయిలో మెజారిటీ ఇచ్చారు. గత ప్రభుత్వాన్ని కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా పక్కన కూర్చోబెట్టారు. ఇది ఈ పాటికే ఆంధ్రప్రదేశ్ ప్రజలిచ్చిన విలక్షణ తీర్పు ఎలా ఉందన్న విషయం, దాని ఉద్దేశాలు ఏమిటి, లక్ష్యాలు ఏమిటి అన్న విషయం అటు అధికారంలో ఉన్న పక్షాలకు, ఇటు ప్రతిపక్షంలో హోదా కూడా లేకున్నా కూర్చున్న ప్రతిపక్ష నాయకుడికి అర్థమై ఉంటుంది. పరిపాలనా వ్యవస్థ సరిచేయబడాలి, శాంతి భద్రతలు కాపాడబడాలి, అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ సరిదిద్దబడాలి. ఈ ఆంధ్రప్రదేశ్ను మరలా పట్టాల మీద ఎక్కించి దానిని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది ప్రధానంగా ప్రజలు ఎన్డీఏ కూటమికి అనుకూలంగా తీర్పిస్తూ వారి ముందుంచిన లక్ష్యాలు. కానీ ఈ రెండు నెలల్లో జరుగుతున్న, అంటే ఆ దిశగా ఎన్డీఏ ప్రభుత్వం కదులుతున్నప్పటికీ ఇంకొక వైపు వైఎస్ఆర్సిపి నాయకుల మీద ఇష్టానుసారం కేసులు బనాయించే కార్యక్రమం జరుగుతూ ఉండడం ఈ ప్రభుత్వానికి మచ్చ తెచ్చే అంశం. గత తెలుగుదేశం గత హయాంలో ఇబ్బందులు పడ్డ ఏ తెలుగుదేశం నాయకుడు ఎవరు ముందుకు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా వెంటనే ఫిర్యాదు స్వీకరించడం, ఆయన ఆ ఫిర్యాదులో పేర్కొన్న వ్యక్తులందరి పేర్లను ఎఫ్ఐఆర్లో ఎటువంటి విచారణ లేకుండా చేర్చేయడం, ఇక ఆ కేసు విచారణ దానికి సంబంధించిన వ్యవహారాలు కోర్టుల్లో చూసుకుంటున్నాయన్న రీతిలో ఇప్పుడు అధికారం పక్షం కొనసాగడం కొంతమేర విచారకరం. ఎందుకంటే ఇటీవల రఘురామకృష్ణంరాజు తనను కస్టడీలో చంపడానికి ప్రయత్నిస్తున్నారంటూ చేసిన ఒక ఫిర్యాదుపై కేసు నమోదు చేస్తూ ఆయన పేర్కొన్న పేర్లు చివరికి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఆనాడు అధికారంలో ఆనాడు సిఐడి అధిపతిగా ఉన్న సునీల్ కుమార్, అందరి పేర్లను చేరుస్తూ వాళ్ళందరి మీద కేసులు నమోదు చేస్తూ ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. అదే సందర్భంలో ఆనాడు ఆనాటి ముఖ్యమంత్రి చె చెప్పినట్లు పనిచేసిన అధికారులను వేధించడం కూడా ప్రారంభమైంది. అది కింద స్థాయి నుండి పై స్థాయి వరకు, వాళ్ళు చీఫ్ సెక్రటరీ స్థాయిలో ఉన్న అధికారుల వరకు ఆనాటి ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు, అధికారులు చేయగలిగింది ఇష్టం లేకపోతే పక్కన కూర్చోవడం, లేదా ప్రభుత్వం చెప్పిన నిర్ణయాలను కాలయాపన చేయడం, లేదా ప్రభుత్వం చెప్పినట్లు నడుచుకోవడం. ఈరోజు అదే అధికారులు మీకు రూల్స్ నేర్పిస్తే అధికార పక్షం ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. తాము చెప్పిన పనిని ఎలాగో అలా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తుంది. కానీ అలాంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులపై వేధింపులు, వాళ్ళని ఆఖరికి వెళ్ళగొట్టే ప్రయత్నం చేయడం, వాళ్ళని రాజీనామాలకు ప్రోత్సహించడం లాంటివి వరుసగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇదంతా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు నెలలుగా జరుగుతోంది. నిజంగా ఈ వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు, వాళ్ళు పై వస్తున్న విమర్శలు, వాటిపై విచారణ ఇవన్నీ ఏమీ లేకుండానే జరిగిపోతోంది. ఏవో పత్రికల్లో వార్తలు వస్తున్నాయి, ఆ వార్తల్ని ప్రభుత్వం వెంటనే పట్టించుకునే ప్రయత్నం చేస్తోంది, ఈ మొత్తం వ్యవహారాన్ని ముందుకు నడిపేస్తోంది. ఇక లోకేష్ గారి రెడ్ బుక్ సంగతి మనం చెప్పనక్కర్లే లేదు. ఆ రెడ్ బుక్ అయితే పదే పదే ప్రస్తావనకు వస్తూనే ఉంది. ఒక్క విషయాన్ని కొత్తగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రజలు తమను ఏ ఉద్దేశాలతో ఎన్నుకున్నారో ఆ ఉద్దేశాలను మొదటి ప్రయారిటీగా తీసుకొని ఈ ప్రభుత్వం పనిచేయాలి. ఆ ఉద్దేశాలను నెరవేర్చే ప్రయత్నంలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాల విషయంలో ఖచ్చితంగా ఎవరైనా తప్పు చేసి ఉంటే విచారణ జరిపి, విచారణ పారదర్శకంగా జరిపి వాళ్ళకి శిక్షలు వేయాలి. అంతేకాని హడావిడిగా కేసులు పెట్టడం, హడావిడిగా విచారణలు చేయడం, హడావిడిగా వాళ్ళని రాజీనామాలకు చేయమని ప్రోత్సహించడం, ఇదంతా తతంగం చూస్తే కొంత ప్రతీకార చర్యలకు ఈ ప్రభుత్వం పాల్పడుతున్నట్లు కనిపిస్తోంది. అదే వాతావరణం కొనసాగడం ఎంత మాత్రం మంచిది కాదు.
ఎంతో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు ఈ విషయంలో తగు జాగ్రత్తతో ఉండాలి. తాను ఏదైతే తన లక్ష్యాలను నిర్దేశించుకున్నాడో, రాజధాని కానీ, పోలవరం కానీ, మిగతా అంశాలు, పెట్టుబడులు కానీ, వీటిల్లో ఆ లక్ష్యాలను సాధించే దిశగా సాగాలి. ఆ దిశలో ఏవైనా తప్పులు జరిగితే తప్పులు చేసిన వారిని శిక్షించాలి. అది కూడా పారదర్శకంగా, నిజాయితీగా జరగాలి. లేకపోతే అది ఒక రకంగా ఎంతో ఉన్నత లక్ష్యాలు పెట్టుకున్న ప్రభుత్వ అభీష్టానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయం ఏర్పడడానికి దోహదపడుతుంది.